Welcome to Just a Minute Jesus. 146వ కీర్తన 6. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడను మాట తప్పనివాడు. మన దేవుడు సర్వశక్తిమంతుడిగా ఈ యొక్క విశ్వాన్ని, ఈ యొక్క ప్రపంచాన్ని ఆయన సృజించడం జరిగింది. శూన్యములో భూమిని వ్రేలాడదీయటం జరిగింది. సౌర వ్యవస్థకి సూర్యుని గుడారంగా చేయటం జరిగింది. ఆయన అంత గొప్ప దేవుడే ఉన్నప్పటికీ కూడా మన జీవితంలో మాట కనుక ఇస్తే ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. మనుషులైతే మాట తప్పుతారు, కానీ దేవుడు గనక మన జీవితంలో మాట ఇస్తే ఆ వాగ్దానాన్ని నెరవేర్చే వరకు ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. అబ్రహాము జీవితంలో అబ్రహాము దేవునికి విధేయత చూపినప్పుడు ఆకాశ నక్షత్రముల కంటే, ఇసుక రేణువుల కంటే సంతతి ఇస్తానని చెప్పాడు. ఆ విధంగానే నెరవేర్చడం జరిగింది. నాలుగవ తరం వారు వాగ్దాన దేశాన్ని చేరతారని చెప్పారు. ఆ నాలుగవ తరము కనానును, ఇస్రాయేల్ను వారు స్వతంత్రించుకోవడం జరిగింది. మన జీవితంలో కూడా దేవుడు అద్భుతమైన సహాయం చేయవాడుగా ఉన్నాడు. ఆమేన్.